నమస్కారం అండి. అంజలి చెప్పే కథలకు స్వాగతం. సకులు, ఇది ఒక ఆడపిల్ల జీవితంలో జరిగిన యదార్థ సంఘటన. కథ మొదలు పెడదామా? నా జీవితంలో జరిగిన ఈ కథ వింటే అందరి రోమాలు నిక్కబొడుచుకుంటాయి. పక్కవారి బాధను గుర్తించే మనసున్న ప్రతి వ్యక్తి కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఆ గతం గుర్తొచ్చినప్పుడల్లా నా మనసు రక్తపు కన్నీటిని కారుస్తుంది. కానీ నేను ఇది మాత్రం చెప్పగలను, నాలాంటి జీవితం నా శత్రువుకి కూడా ఉండకూడదు. నా పేరు భూమి. మా నాన్నకు చాలా సంవత్సరాల క్రితమే పక్షవాతం వచ్చి మంచాన పడ్డారు. అప్పటి నుంచి అమ్మ అంట్లు తోమి కుట్టు పని చేసి మమ్మల్ని పోషిస్తుంది. మా ఇంట్లో దరిద్రం మకాం వేసినట్లుగా ఉంది. నాకు పదిహేడేళ్లు వచ్చేశాయి. నాకు పెళ్ళీడు వచ్చేసిందని అమ్మకి దిగులు ఎక్కువైంది. నాకు చదవాలని కోరికగా ఉండేది. కానీ ఇంటి పరిస్థితులు చూసి నాకు చాలా బాధేసింది. అమ్మ పడే కష్టం చూసి మా కడుపు తరుక్కుపోయేది. ఈ విధంగా అమ్మ ఎంతో కష్టపడి నాన్న మందులకు కావలసిన డబ్బును సమకూర్చేది. అప్పుడప్పుడు ఇది ఆలోచించి నేను బాధపడేదాన్ని. ఆ దేవుడు మా తలరాతను ఎందుకింత దారుణంగా రాశాడు అని. ఆ దేవునికి మా రాత రాసేటప్పుడు కొంచెం కూడా కనికరం కలగలేదా? నేను ఇంకో విషయం కూడా ఆలోచించేదాన్ని. కనీసం దేవుడు నన్ను అబ్బాయిగా పుట్టించుంటే ఈ కష్ట సమయంలో మా అమ్మకి ఆసరాగా నిలబడేదాన్ని. కానీ ఇవి కేవలం ఆలోచించడానికి మాత్రమే. దేవుడు ఏం తలుచుకుంటే అది జరుగుతుంది. పదో తరగతి తరువాత నేను చదువు ఆపేశాను. ఇంట్లో పనుల్లో అమ్మకు సాయంగా ఉండేదాన్ని. అప్పుడప్పుడు అమ్మ నన్ను తనతో పనికి తీసుకెళ్లేది. నేను ఇప్పటి వరకు నా జీవితాన్ని కష్టాలతోనే గడిపాను. నేను అమాయకమైన సుకుమారమైన అమ్మాయిని, తెల్లటి మేనిఛాయతో అందమైన అమ్మాయిని. రోజులు ఇలాగే గడుస్తున్నాయి. నేను ఇరవై సంవత్సరాల వయసుకొచ్చాను. నాకు పెళ్లి సంబంధాలు వస్తున్నాయి. కానీ అందరికీ అందంతో పాటు కట్నాలు కానుకలు కూడా కావాలి అని అడిగేవారు. కానీ కట్న కానుకలు చెల్లించడానికి కావలసిన డబ్బు మా దగ్గర ఉండేది కాదు. ఒకరోజు నాకు ఒక సంబంధం వచ్చింది. అమ్మ వెంటనే సంబంధం ఖాయం చేసింది.
నేను ఎంతో ఆశ్చర్యపోయాను. మా అమ్మ ఇలా ఎందుకు చేస్తుంది అని నేను అమ్మను అడిగాను. అప్పుడు అమ్మ నాతో ఇలా చెప్పింది. అతని పేరు సురేష్, చాలా మంచి అబ్బాయి. నా స్నేహితురాలికి తెలిసిన సంబంధం. మా అమ్మ స్నేహితురాలు ఇలా చెప్పింది, అబ్బాయి ఒంటరివాడు, అతనికి అన్నా తమ్ముళ్ళు లేరు, కానీ ఇద్దరు అక్కలున్నారు. వాళ్ళకి పెళ్ళిళ్ళైపోయాయి. అతను వాళ్ళ అమ్మతోనే ఉంటున్నాడు. అతనికి నాన్న లేడు. ఇదే వాళ్ళ కుటుంబం. ఆ కుటుంబంతో మనకు సంబంధం కుదిరి నీ పెళ్లి జరిగితే నువ్వు ఆ ఇంట్లో చాలా సంతోషంగా ఉంటావు అనే నమ్మకం నాకుంది. వాళ్ళు చూడటానికి చాలా మంచివాళ్లలాగా ఉన్నారు. నాకైతే వాళ్ళు నచ్చారు. ఇక నీ నిర్ణయం మిగిలింది, నీ నిర్ణయం ప్రకారమే జరుగుతుంది అని అమ్మ చెప్పింది. నేను ఈ మాట విని సంతోషించాను. నా తలరాతను మార్చేవాడు వచ్చాడు అనుకున్నాను. పెళ్లి చూపులకు వచ్చిన అబ్బాయి వాళ్ళు ఈ విధంగా చెప్పారు, మేము తొందరగా పెళ్లి చేసుకొని అమ్మాయిని మా ఇంటికి తీసుకెళ్తాం. మీరు కట్నకానుకల గురించి ఆలోచించొద్దు. ఎందుకంటే ఆ దేవుని దయ వల్ల మా ఇంట్లో ఏ లోటు లేదు, మాకు దేనికి కొరవలేదు. మా అమ్మ నాన్న ఈ విషయం విని చాలా సంతోషించారు. వాళ్ళు కట్నకానుకలు ఏమీ ఆశించలేదు. ఒకవేళ వాటిని ఆశించినా మేము ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నాము. ఈ విషయంలో నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను. పెళ్లికి వాళ్ళు కేవలం ఒక నెల మాత్రమే గడువిచ్చారు. ఇంత తక్కువ సమయంలో ఎలా అన్ని సమకూర్చుకోవాలో మాకు ఏమీ అర్థం కాలేదు. ఏదో అలా నా పెళ్లి జరిగిపోయింది. నేను అత్తగారింటికి చేరుకున్నాను. వాళ్ళిల్లు చాలా అందంగా ఉంది. నేను ఆ ఇంటిని చూసి ఆశ్చర్యపోయాను. నేను నా గదిలోకి వెళ్ళినప్పుడు ఆ గది బాగా అలంకరించి ఉంది. నాకు నా అదృష్టంపై నమ్మకం కలగడం లేదు. నా తలరాతలో ఇంతటి అదృష్టం ఉందని నేను నమ్మలేకపోయాను. నా భర్త సురేష్ చాలా మంచివారు. మరీ ముఖ్యంగా మా అత్తగారు చాలా మంచిది. నన్ను ఎంతో అభిమానిస్తుంది. పెళ్లి జరిగి చాలా రోజులైంది. ఇంతవరకు నా పనులు చాలా వరకు మా అత్తయ్యే చేసి పెట్టేవారు. నేను చాలా సంతోషంగా ఉన్నాను. వాళ్ళ మంచితనం ఎంత విన్నానో అది చాలా తక్కువని అనిపించింది. కానీ ఒక విషయంలో మా అత్తయ్య గురించి నాకు అర్థమయ్యేది కాదు. ఉదయం నా భర్త పని మీద వెళ్ళినప్పుడు కొంత సమయం తరువాత అత్తయ్య కూడా ఏమీ చెప్పకుండా బయటికి వెళ్ళిపోయేది. కొద్ది రోజులు నేను ఏమీ అడగలేదు. కానీ ఆమె ఆమెను రోజు చూసి నేను ఎక్కడికి వెళుతుందో అని ఆలోచించేదాన్ని. ఒకరోజు నేను ఉండబట్టలేక అడిగేశాను. అప్పుడు అత్తయ్య గారు నాతో, కొంత దూరంలో నా స్నేహితురాలు ఇల్లుంది, తన దగ్గరికి వెళతాను, అక్కడ ఆహ్లాదకరంగా సమయం గడిచిపోతుంది. నేను తన మాటలు నమ్మాను. అందుకే నేను ఇక ఆమెను ఎప్పుడూ అడగలేదు, మీరు ఎక్కడికి వెళుతున్నారు అని. తను సాయంత్రం వచ్చినప్పుడు ఇంటి పనులన్నీ తనే చేసేది. నాతో ఏ పని చేయించేది కాదు. కాలం అలాగే గడిచిపోతుంది. ఆ రోజు రానే వచ్చింది. నేను తల్లిని కాబోతున్నానన్న విషయం తెలిసింది. నేను నా భర్త చాలా సంతోషపడ్డాం. ముఖ్యంగా మా అత్తయ్య గారు మాకంటే చాలా సంతోషంగా ఉన్నారు. ఆమె నన్ను చాలా బాగా చూసుకున్నారు. నాకు ఏది తక్కువ కాకుండా చూసుకున్నారు. నాకు ఏ లోటు ఉండేది కాదు. మా అమ్మ నాతో లేదు అనే బాధ లేకుండా మా అత్తయ్య నన్ను బాగా చూసుకునేది. ప్రతిరోజు రాత్రి తనే నాకు అన్నం తినిపించి గ్లాస్ నిండా పాలు తాగించేది. నేను పడుకునేంత వరకు తను నా పక్కనే ఉండి నా తలను నెమురుతూ ఉండేది. ఒక నెల ఇలాగే గడిచిపోయింది. ఒకరోజు అనుకోకుండా నా ఆరోగ్యం బాగోలేక నా భర్త నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లారు. నా ఆరోగ్యం ఎంతలా చెడిపోయింది అంటే నేను నా బిడ్డను కోల్పోవలసి వచ్చింది. ఈ దెబ్బతో నేను ఒక నెల రోజులు మంచానికి అంకితమైపోయాను. నా భర్త నన్ను చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. నన్ను చాలా ఓదార్చాడు. మా అత్తయ్య కూడా నన్ను చాలా బాగా చూసుకున్నారు. ఒక నెల రోజుల తరువాత నేను మళ్ళీ నా పూర్వపు స్థితికి వచ్చేశాను. నా పనులు నేను చూసుకునేదాన్ని. కాలం గడుస్తుంది. నేను దేవుణ్ణి ఎంతో ప్రార్థించేదాన్ని, తొందరగా నా కడుపు పండాలి అని. నా భర్త కూడా నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చేవారు. కొన్ని రోజుల తరువాత ఆ దేవుడు నా మొర ఆలకించి నా కడుపు పండించాడు. నా ఆనందానికి అవధుల్లేవు. మళ్ళీ రెండు నెలలకే నా ఆరోగ్యం క్షీణించింది. కానీ ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే నా భర్త అత్తగారి వ్యవహారంలో ఎటువంటి మార్పు రాలేదు. నేను ఎంతో ఆశ్చర్యంతో కలత చెందాను. ఇలా రోజులు గడుస్తున్నాయి. నా ఆరోగ్యం క్షీణిస్తుంది. నేను ఎప్పుడూ ఏదో ఆలోచనతో ఉండేదాన్ని. నాలో ఏం జరుగుతుంది అని ఎంతో ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే మా అత్తగారి ప్రేమ నాపై తగ్గేది కాదు. మూడు నాలుగు సార్లు నేను గర్భవతిని అయ్యాను. కానీ మళ్ళీ నా ఆరోగ్యం క్షీణించి చివరికి నేను గర్భాన్ని కోల్పోవాల్సి వచ్చేది. నేను ఇప్పుడు మానసికంగా దాని గురించి ఆలోచించి మానసిక రోగిలా మారాను. ఆరోగ్యం ఎప్పుడు క్షీణించే ఉండేది. నాలో ఏం జరుగుతుందో నాకు అర్థమయ్యేదే కాదు. ఇలా ఎందుకు జరుగుతుందో తెలిసేది కాదు. అయినా కూడా మా అత్తయ్య నన్ను చాలా బాగా చూసుకునేది. నేను ఎప్పుడైతే నాకు మందులు కావాలి అని అడిగేదాన్నో అప్పుడు నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్లకుండా మా అత్తగారే స్వయంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు తెచ్చేది. నాతో ఈ విధంగా చెప్పేది, తల్లి, లోకం మంచిది కాదు, నువ్వు బయటికి రావద్దు అని. ఇదిలా ఉండగా మా నాన్న ఆరోగ్యం క్షీణించి ఆయన కాలం చేశారు. ఇప్పుడు మా అమ్మ ఒంటరిదైపోయింది. అంతా వింతగా అనిపించేది. ఎంత వేగంగా ఆనందపాల నా జీవితంలోకి వచ్చిందో అంతే వేగంగా నా జీవితం నుంచి వెళ్ళిపోయింది అనిపించింది. కానీ ఒకరోజు నా జీవితంలో నేను ఊహించని విధంగా ఒకరోజు వచ్చింది. ఆ రోజు నా మనసును ముక్కలు చేసింది. అది నా జీవితంలో వినాశనం కంటే తక్కువేమీ కాదు. ఆ రోజు నా కళ్లకు కట్టిన గంతలు విడిపోయాయి. నా భర్త మా అత్తగారితో మాట్లాడేది నేను విన్నాను. నా కళ్ళు చెవులు ఈ క్షణాలను చూడకుండా వినకుండా ఉండాల్సిందనిపించింది. మా అత్తయ్య రోజులాగే నన్ను పడుకోబెట్టి వెళ్ళిపోయింది. నా భర్త ఆఫీసు నుంచి లేటుగానే వచ్చేవారు. మా అత్తయ్య ఆయనకు భోజనం వడ్డించేది. పెళ్లి జరిగినప్పటి నుంచి ఇది నార్మల్గా జరుగుతూనే ఉంది. ఆ రోజు కూడా ఇదే జరిగింది. నేను పడుకున్నాను. అనుకోకుండా దప్పిక వేసి నిద్రలేచాను. నేను నీళ్లు తాగుదామని గది నుంచి బయటికి వచ్చాను. తల బాగా తిరుగుతుంది. అయినా కూడా గోడను ఆసరాగా తీసుకొని నేను కిచెన్లోకి వెళ్ళాను. నీళ్లు తాగి తిరిగి నా గదిలోకి వస్తుండగా అనుకోకుండా నవ్వే శబ్దం నా చెవులకు వినపడింది. ఆ శబ్దం మా అత్తయ్య గది నుంచి వస్తుంది. నేను గది దగ్గరికి వెళ్ళాను. వినడానికి ప్రయత్నిస్తున్నాను. గది నుండి నా భర్త నవ్వే శబ్దం కూడా నాకు వినిపిస్తుంది. నేను ధ్యాస పెట్టి విన్నాను. అప్పుడు అతడు మెల్లగా మాట్లాడు, భూమి లేవుస్తుందేమో, తను ఇప్పుడు లేవదు. నేను తనకి నిద్ర మాత్రలు కలిపిన పాలు తాపించాను. తను ఉదయం వరకు లేవలేదు అని సమాధానం ఇచ్చింది. ఇద్దరూ గట్టిగా నవ్వుతూ ఉన్నారు. వాళ్ళ మాటలు విని నేను పడిపోయాను. నాకు నా చెవులపై నమ్మకం కలగడం లేదు. నేను ఈ రోజు వరకు తీసుకున్న మాత్రలన్నీ నిద్ర మాత్రలైనా అని అనిపించింది. అందుకే నాకు ఉదయం వరకు మెలకు వచ్చేది కాదు. నాకు షాక్ తగిలినట్లు అనిపించింది.
నాకు వాళ్ళ మాటలు ఇంకా వినాలనిపించింది, కానీ వినలేకపోయాను. నాకు వాళ్ళ మీద అనుమానం కలిగినట్లు నా పైన ఎటువంటి అనుమానం రాకుండా చూసుకున్నాను. ఇలాగే కొద్ది రోజులు గడిచింది. రోజులాగే మా అత్తగారు ఒక గ్లాసుడు పాలు తీసుకొని వచ్చింది. ఆమెకు తెలియకుండా ఆ పాలను పక్కనే పారబోసి నేను తాగినట్లు నటించాను. నేను ట్యాబ్లెట్ కలిపిన పాలను తాగాననుకున్నారు. నేను పడుకున్నట్టు నటించిన కొద్దిసేపటికి మా అత్తగారు తన గదిలోకి వెళ్ళిపోయారు. తరువాత కొద్దిసేపటికి వాళ్ళ నవ్వుల శబ్దం నాకు వినిపించింది. నేను లేచి గది దగ్గరికి వెళ్ళి వాళ్ళ మాటలు విన్నాను. ఆ మాటలు మళ్ళీ నేను జీవితంలో వినేదాన్ని కాదేమో. నా భర్త మా అత్తగారు ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు. మా అత్తగారు నాకు కనిపిస్తుంది. ఈ అమ్మాయి కూడా ఇక పిల్లల్ని కనదేమో అని. ఏం లాభం వచ్చింది నేను ఇంకో పెళ్లి చేసుకోవటం వల్ల? నేను నీతో బిడ్డను పొందలేకపోయాను, అందుకే దీన్ని చేసుకున్నాను. కానీ ఇది కూడా తల్లి కాదేమో అనిపిస్తుంది. ఇప్పుడు నేనేం చేయాలి? నాకు ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లవాడు కావాలి. అప్పుడు మా అత్తగారు అని చెప్పుకునే అతని భార్య అయిన రేష్మి ఈ విధంగా చెప్పింది. మీకు ఇంకో పెళ్లి చేస్తాను చూడండి, ఆ వచ్చే అమ్మాయి తప్పకుండా మీకు పిల్లాన్ని ఇస్తుంది. మరి దీన్నేం చేద్దాం అని సురేష్ అన్నాడు. అది అలాగే చనిపోతుంది, దాని గురించి మీరు బాధపడకండి, నా దగ్గర దీనికి సంబంధించిన మందుంది అంటూ ఇద్దరు బాగా నవ్వుకున్నారు. ఇదంతా చూసి నా కాళ్ల కింద నేల లాగేసినట్లు, నా నెత్తి మీద పిడుగుపడినట్లు అయింది. నేనెప్పుడూ అసలు ఇది ఆలోచించనే లేదు. నేను అతనిని నేను తనని నా తల్లిగా భావించాను, కానీ అది వాడి భార్య అని తేలిపోయింది. వీళ్ళు నాతో ఏం చేస్తున్నారు? నాకు అసలు అర్థం కావటం లేదు, నాకు ఏమీ అర్థం కావటం లేదు అని అనుకుంటూ నా గదిలోకి వెళ్ళి గొళ్ళెం పెట్టుకుని ఏడుస్తున్నాను. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు ఎందుకు ఇలా అయింది? నేను ఏం పాపం చేశాను? నాకు ఈ శిక్ష ఎందుకు పడింది? నాపై నాకే కోపం వస్తుంది. దేవుని ముందు కూర్చొని బాగా ఏడ్చాను. నేను నా చావును చాలా దగ్గరగా చూస్తున్నాను. మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఉదయం సురేష్ ఆఫీస్కి వెళ్ళగా రేష్మినే ఒకసారి అడుగుతాను, మీరు నాతో ఎందుకు ఇలా చేశారు అని. నా జీవితం ఇక ముగిసిపోయిందని నాకు తెలుసు, కానీ తప్పకుండా ఒక్కసారైనా సమాధానం తెలుసుకుంటా. రాత్రంతా ఏడుస్తూనే గడిచిపోయింది. ఉదయం సురేష్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు నేను లేచి రేష్మి గదిలోకి వెళ్ళాను. రేష్మి నన్ను ఆశ్చర్యంగా చూస్తుంది. నేను ఇలా తన గదిలోకి ఎలా వచ్చాను అని ఆలోచిస్తుంది.
నేను తనకు దగ్గరగా వెళ్ళి తన చెయ్యి పట్టుకొని కూర్చున్నాను. రేష్మి, నువ్వు నాతో ఎందుకు ఇలా చేశావు? ఇంత పెద్ద మోసం నువ్వు నాతో ఎలా చేయగలిగావు? నా ప్రశ్నలకి రేష్మికి షాక్ తగిలేలా చేశాయి. దీనికి అన్ని విషయాలు తెలిసిపోయాయి అని తను వెంటనే అర్థం చేసుకుంది. అదే సమయంలో రేష్మి తన అసలు రూపం బయటపెట్టింది. ఇప్పుడు నీ అవసరం మాకు లేదు, నీకు పిల్లలు పుట్టరు. నేను సురేష్ కలిసే ఇదంతా చేశాం. సురేష్కి నాతో కాకుండా వేరే వాళ్ళతో పిల్లలు పుట్టడం నాకు ఇష్టం లేదు. అందుకే నేను నీ పిల్లల్ని చంపుతూ వచ్చాను. నేను నీకు ఎటువంటి మందులు ఇచ్చానంటే లో లోపల నీ అవయవాలన్నీ క్షీణించిపోయాయి. అతి త్వరలోనే పైలోకాలకు వెళ్ళిపోతావు. ఆ మందులన్నీ నేను నీకు పాలల్లో కలిపి ఇచ్చేదాన్ని. చూసావా నిన్ను ఎలా తయారు చేశానో అని నవ్వింది. రేష్మి మాటలన్నీ నా గుండెల్లో బాణంలా గుచ్చుకున్నాయి. నేను తన చెవులు పట్టుకొని ఊపుతూ, ఆ దేవుడు నాకు న్యాయం చేస్తాడు. నువ్వు ఏదైతే చేశావో దానికి తప్పకుండా శిక్ష అనుభవిస్తావు. ఇప్పుడు నేను మిమ్మల్ని ఏమీ చేయలేకపోవచ్చు, కానీ దేవుడు నాకు తప్పక న్యాయం చేస్తాడు. మీ ఇద్దరు చేసిన తప్పుకు తప్పకుండా శిక్ష పడుతుంది అని అంటూ ఈ జైలు నుంచి బయటపడదామని అక్కడ నుంచి బయటికి పరిగెత్తడం మొదలుపెట్టాను. కానీ ఆ రాక్షసి నా జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ తీసుకెళ్ళి ఒక గదిలో పడేసి గది బయట నిలబడి, రాని నా సురేష్ని, ఈరోజే నిన్ను పైలోకాలకు పంపిస్తాను అని అంది. ఆ గది కిటికీలు తెరిచే ఉన్నాయి. నేను దేవుణ్ణి ప్రార్థించి ఆ కిటికీలో నుంచి బయటికి దూకాను. మా ఇంటి వైపు పరిగెత్తాను. నేను కింద మీద పడి అతి కష్టం మీద ఇంటికి చేరాను. మా అమ్మ ఒడిలో పడి గట్టిగా కేకలు పెడుతూ ఏడ్చాను. సాయంత్రానికి తెలిసింది వాళ్ళిద్దరూ భార్యాభర్తలు నా ఫోటో పట్టుకొని నన్ను వెతుక్కుంటున్నారని. దారిలో అందరినీ అడుగుతూ ఉండగా, రోడ్డు క్రాస్ చేస్తుండగా అనుకోకుండా ఒక టిప్పరు వాళ్లను గుద్దేసింది. వాళ్ళు అక్కడికక్కడే చనిపోయారు. ఎవరో నిజమే చెప్పారు, దేవుడు ఆలస్యంగా అయినా న్యాయం చేస్తాడు అని. కానీ ఆ న్యాయం తప్పక జరుగుతుంది. దేవుని దగ్గర మన ప్రతి తప్పుల చిట్టా ఉంటుంది. దానికి తగిన మూల్యం అందరూ తప్పక చెల్లించుకోవాల్సి ఉంటుంది. అది ఆలస్యమైనా ఎవ్వరూ దాని నుంచి తప్పించుకోలేరు. ఎవరో నిజమే చెప్పారు, దేవుడు ఆలస్యంగామైనా న్యాయం చేస్తాడు అని. కానీ ఆ న్యాయం తప్పక జరుగుతుంది.
సఖులు, ఒక చిన్న మాట చూడండి, మానవ సంబంధాలు ఎంత దారుణంగా ఉన్నాయో. ఒక భర్తకు భార్య తల్లినని చెప్పుకొని అతనికి మళ్ళీ పెళ్లి చేసి ఆ పసిపిల్ల జీవితం నాశనం చేసింది. వావి వరుసలు లేకుండా పోయాయి. తప్పులు చేసేవాళ్ళు అనుకుంటారు మనం ఏది చేసినా అది చెల్లుతుంది అని. కానీ పైన కథలో భూమి చెప్పిన విధంగా భగవంతుడు అన్నీ చూస్తూ ఉంటాడు. ఇలాంటి వారికి ఆలస్యమైనా తప్పక శిక్ష పడుతుంది. కథ సమాప్తం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి.